Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి ఎస్ఎస్సి నుంచి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిటీ నుంచి stenographer grade C, grade D అని పర్మనెంట్ ఉద్యోగాలు అయితే వచ్చాయి. ఈ పర్మనెంట్ ఉద్యోగాలు అక్షరాల రెండు వేల పొజిషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియాలో మీకు పోస్టింగ్ అయితే ఇస్తారు. అంటే ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కూడా చక్కగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇవి permanent positions staff selection committee నుంచి. అలాగే దీనికి అర్హత అయితే వచ్చేసి ట్వెల్త్ క్లాస్ మాత్రమే. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా నేను అన్ని క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఏజ్ రిలాక్సేషన్స్, అలాగే దీనికి అప్లికేషన్ ఫీ అయితే వచ్చేసి ఫీమేల్కి ఎటువంటి అప్లికేషన్ ఫీ అయితే లేదు, చక్కగా అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ డీటెయిల్స్కి అయితే వచ్చేద్దాము. నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మన దాంట్లో చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. మన దీప్తి జాబ్ అప్డేట్ ఛానల్కి వచ్చినట్లయితే మీకు ఇక్కడ వీడియోస్ రూపంలో అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ప్రజెంట్ ఏమేం రో నోటిఫికేషన్స్ రన్నింగ్ యాక్టివ్లో ఉన్నాయో, అలాగే పర్మనెంట్ పొజిషన్స్ చాలా చాలా వాటిలో ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ తమ్నేల్స్లో మెన్షన్ చేస్తూనే ఉంటాం పర్మనెంట్ అయితే. లేకపోతే ఒకవేళ మీరు షార్ట్స్ చెక్ చేసుకోండి, పర్మనెంట్ నోటిఫికేషన్ ఎక్కువగా షార్ట్స్ అయితే మేక్ చేస్తూ ఉంటాను. ఏమన్నా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నా, పర్మనెంట్ నోటిఫికేషన్స్ ఉన్నా నేను తప్పకుండా వీడియోస్ ఇలా షార్ట్స్ రూపంలో చేస్తుంటాను. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్, కామెంట్ బాక్స్లో అయితే దొరుకుతాయి మీకు. మీకు ఒకవేళ కనిపించకపోయినా నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. చాలామంది మన వీడియోస్ అయితే చూసేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేసినట్లయితే మేము ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికైతే మాకైతే ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, stenographer group C, group D ఉద్యోగాలకి ఎగ్జామినేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో. దీనికి last date seventeen eight twenty twenty four లోపల మీరు అప్లై చేసుకోవాలి. ఎగ్జామ్ అనేది అక్టోబర్ నవంబర్ మధ్యలో ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, టోటల్ అయితే ఇట్లా కిందికి వచ్చేసినట్లయితే ఇక్కడ డీటెయిల్గా అయితే ఉంది. Any citizen of India apply చేసుకోవచ్చు ఈ పొజిషన్స్కి. అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్ చక్కగా అప్లై చేసుకోవచ్చు. మీ ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి పొజిషన్స్కి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండాలి. అలాగే as on one eight twenty twenty ఫోర్కి మీ ఏజ్ అనేది ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండాలి. Candidates born not before nineteen ninety four two eight nineteen ninety four not later than one eight two thousand six are not eligible to apply అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఇక్కడ చూసుకోండి, మీ ఏజ్ అనేది గ్రేడ్ డి పొజిషన్స్కి eighteen to twenty seven years మధ్య ఉండాలి. అలాగే ఇక్కడ ఏ సంవత్సరం ముందు పుట్టాలి, ఏ సంవత్సరం తర్వాత పుట్టి ఉండకూడదు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్స్ కేటగిరీ వైజ్ బట్టి వర్తిస్తున్నాయి. ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు. చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక కిందకి ఇలా వచ్చినట్లయితే కింద డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేట్స్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే చూద్దాము. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే general intelligence, reasoning fifty marks, general awareness, English language comprehensions అని చెప్పేసి టోటల్ టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంది ఫ్రెండ్స్. గ్రూప్ సి పొజిషన్స్కి టూ అవర్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన point two five negative marking కూడా ఉంటుందని క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే దానికి సంబంధించిన సిలబస్ ఏం చదవాలని చాలామంది అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, వీళ్ళే సిలబస్ ఇచ్చారు అఫీషియల్ నోటిఫికేషన్లో. దీన్ని ప్రింట్అవుట్ తీసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. దీని తర్వాత స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ అయితే వచ్చేసి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు ఏమేమి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. హిందీ, ఇంగ్లీష్ టైపింగ్ అయితే ఉంటుంది మీకు. The candidates will be given one dictation for ten minutes in English, హిందీలో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, వర్డ్స్ పర్ మినిట్ ఇంత అయితే మీకు అయితే వచ్చి అయితే ఉండాలి స్కిల్ టెస్ట్కి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డీకి అయితే వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎగ్జామినేషన్ అనేది లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉంటుంది, అలాగే హిందీ ఉంటుంది, రెండు లాంగ్వేజ్ మాత్రమే ఉంటుంది friends. Time duration fifty minutes అయితే ఇస్తారు. టైం డ్యూరేషన్ అయితే వచ్చేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు friends. Skill test of stenography grade డికి grey grade డికి grade సికి ఏ విధంగా ఉంటుందో క్లియర్గా అయితే ఇచ్చారు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ రాసేవాళ్ళు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీ కాలంకి అయితే వచ్చినట్లయితే హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఎవరైతే S C, S T, women candidates, E S M and physically disability వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎటువంటి అప్లికేషన్ ఫీ అయితే లేదు ఫ్రెండ్స్, క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఈ పొజిషన్స్కి అయితే అర్హత అయితే వచ్చేసి ట్వెల్త్ క్లాస్తోని ఈ పొజిషన్స్ అయితే ఉన్నాయి. క్లియర్గా నోటిఫికేషన్లు అయినా ఇచ్చారు ఫ్రెండ్స్. దీని యొక్క ఎలిజిబిలిటీ అర్హతలోనే ఇచ్చారు. ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి, twelfth standards or equivalent examination ఉంటే సరిపోతుంది ఈ పొజిషన్స్కి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే. How to apply అయితే వచ్చేసి ఎన్ఎక్స్ఆర్ త్రీ, ఎన్ఎక్స్ఆర్ ఫోర్లో క్లియర్గా చెప్పారు. అలాగే మీరు ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే క్రియేట్ చేసుకోవాలి. దాన్ని ఎలా చేయాలో కూడా నేను క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా అఫీషియల్ వెబ్సైట్కి వచ్చినట్లయితే ఇక్కడ లాగిన్, రిజిస్టర్ అనే రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇదివరకు ఎప్పుడైనా లాగిన్ చేసుకుంటే లాగిన్ క్లిక్ చేయండి. లేదు నేను కొత్తగా చేసుకుంటున్నాను అక్క అనుకుంటే రిజిస్టర్ now అని అయితే క్లిక్ చేయండి. రిజిస్టర్ now click చేస్తే ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అయితే వస్తాయి. Personal detail, password creation, additional details, declaration అనే నాలుగు ఆప్షన్స్ అయితే వస్తాయి. నేను కంటిన్యూకి అయితే క్లిక్ చేస్తున్నాను. పర్సనల్ డీటెయిల్స్లో do you have Aadhaar card అయితే అడుగుతుంది. ఉంటే ఆధార్కి ఇవ్వండి, లేకపోతే ఆధార్ కార్డ్ లేకపోతే కంపల్సరీగా Me type of identity card mention చేయాల్సి అయితే ఉంటుంది. సో నా దగ్గర ఆధార్ ఉంది కాబట్టి నేను ఎస్ పెడుతున్నాను. ఎస్ పెడితే దాని యొక్క నెంబర్ అయితే ఇవ్వండి. ఒకవేళ నో పెడితే మాత్రం ఇంకా అదర్ వ్యాలిడ్ ఏమేం ఏమేం కార్డ్స్ ఉన్నాయో అడుగుతుంది. సో నేను ఆధార్ కార్డు ఉన్నా అనుకుంటే నాకు other type of identification card disable అయితే అయిపోయింది. సో నా ఆధార్ కార్డ్ నెంబర్ మెన్షన్ చేస్తాను, వెరిఫై చేస్తాను. నెక్స్ట్ క్యాండిడేట్ నేమ్ అయితే మెన్షన్ చేయండి. Have you ever change your name, me name ఏమైనా చేంజ్ చేసుకుంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో అని పెట్టేయండి. మీ జెండర్ ఏంటో సెలెక్ట్ చేసుకోండి, మేలా ఫీమేలా. సో అలాగే వెరిఫై జెండర్ అంటే మళ్ళీ అదే ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేసుకోండి. వెరిఫై డేట్ ఆఫ్ బర్త్ అంటే అదే ఇవ్వండి. మీ father name, verify father name అంటే అది సేమ్ ఇవ్వాలి friends. Mother name, verify mother name, matriculation ఎక్కడ చదివారు, ఏ బోర్డులో చదివారు మళ్ళీ అదే ఇచ్చేసేయండి. దాని యొక్క roll number, verify roll numbers అంటే ఫ్రెండ్స్ ఫస్ట్ ఏదైతే ఇస్తారో సెకండ్ అదే ఇమ్మని దాని అర్థం. వెరిఫై అంటే ఇయర్ ఆఫ్ పాసింగ్ అక్కడ రాయండి. Highest level of education qualification ఏంటో మెన్షన్ చేయండి. క్యాండిడేట్ మొబైల్ నెంబరు, క్యాండిడేట్ యొక్క ఈమెయిల్ ఐడి, మీ యొక్క ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉండాలి. ఫర్దర్ కమ్యూనికేషన్ దీనికే జరుగుతుంది కాబట్టి. ఇది దీని తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళినట్లయితే మిమ్మల్ని నెక్స్ట్ స్టెప్కి అయితే తీసుకెళ్తుంది. పాస్వర్డ్ క్రియేషన్ స్టెప్కి అయితే తీసుకెళ్తుంది. దాని తర్వాత పాస్వర్డ్స్ చేయాలి ఫ్రెండ్స్. అడిషనల్ క్వాలిఫికేషన్ అండ్ డిక్లరేషన్కి అయితే నెక్స్ట్ తీసుకెళ్తాయి. నెక్స్ట్ అయితే వచ్చేసి మీ జీమెయిల్కి ఒక మెయిల్ అయితే వస్తుంది. సో ఆ మెయిల్ ద్వారా మీ email I D, mobile number verification అయితే చేసుకోండి. వెరిఫికేషన్ చేసుకోవడంతో ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అలాట్ అయితే అవుతుంది. సో ఈ అలాట్ అయిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. కంటిన్యూ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్కి అయితే తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కొత్తగా వచ్చిన రిజిస్ట్రేషన్ నెంబరు, మీరు ఇచ్చిన పాస్వర్డ్ ఉంటుంది కదా, ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసుకుని సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఇచ్చిన క్యాప్చాని ఎంటర్ చేసి సైన్ ఇన్ అయితే చేసుకోండి. సైన్ ఇన్ చేసుకున్న తర్వాత అది మిమ్మల్ని అడుగుతుంది పాస్వర్డ్ క్రియేషన్కి. సో పాస్వర్డ్, న్యూ పాస్వర్డ్, వాళ్ళు ఇచ్చిన రిజిస్ట్రేషన్ నెంబరు, ఓల్డ్ పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో అది మే మీ మెయిల్కి అయితే వస్తుంది. ఆ మెయిల్కి వచ్చిన ఓల్డ్ పాస్వర్డ్ మీరు ఉంచుకోకండి friends. Next new password create చేసుకోండి. ఎయిట్ క్యారెక్టర్స్ అయితే ఉంటాయి. సో అదే పాస్వర్డ్ ఏదైతే మీరు క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారో అదే పాస్వర్డ్ కన్ఫర్మ్ అయితే చేయండి. సెక్యూరిటీ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి. సెక్యూరిటీ క్వశ్చన్స్ ఎందుకంటే ఫర్దర్గా మీరు ఎప్పుడన్నా పాస్వర్డ్ మర్చిపోతే యూజ్ అవుతాయి. సో నెక్స్ట్ అయితే వచ్చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు, పాస్వర్డ్ ఇచ్చేసి కొత్త పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ కొత్త పాస్వర్డ్ని న్యూ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసేసి లాగిన్ క్యా ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ ఎంటర్ చేసుకుని లాగిన్ చేసుకోండి. లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడిషనల్ డీటెయిల్స్ అనే స్టెప్కి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ మీ కేటగిరీ, వెరిఫై కేటగిరీ అంటే మళ్ళీ అదే రాయండి. మీ నేషనాలిటీ ఏంటో రాయండి, సిటిజన్ ఆఫ్ ఇండియా. సో మీకు ఏదైనా అదర్ డీటెయిల్స్ రాయాలంటే రాయండి. లేదా విజిబుల్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే ఫ్రెండ్స్ మీ పుట్టుమచ్చలు.
సో ఎక్కడెక్కడ ఉన్నాయో మెన్షన్ చేయండి. సో బర్త్ మార్క్స్ మీ టెన్త్ క్లాస్లో ఎలా ఉందో అలా రాయండి. Are a person with bench mark disability అంటే నో అని పెడుతున్నాను. ఒకవేళ ఉంటే మాత్రం ఎటువంటి టైప్ ఆఫ్ డిజబిలిటీ ఉందో మెన్షన్ చేయండి. ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ అంటే ఏ స్టేటు, ఏ డిస్టిక్, ఏ పిన్ కోడ్ సో మెన్షన్ చేయండి. ఒకవేళ present address permanent address same అయితే ఎస్ పెట్టేస్తే అవే డీటెయిల్స్ ఇక్కడ కూడా డిస్ప్లే అవుతాయి. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి. సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళినట్లయితే వన్ టైం రిజిస్ట్రేషన్ డిక్లరేషన్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ప్రివ్యూ ఓటీఆర్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఇచ్చిన డీటెయిల్స్ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళండి. సో ప్రివ్యూలో చెక్ చేసుకుని ఏమి మిస్టేక్స్ లేవనుకుంటే డిక్లేర్ అని అయితే క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, వన్స్ డిక్లేర్ అని క్లిక్ చేసిన తర్వాత ఇలా అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. పర్సనల్ డీటెయిల్స్లో ఇక్కడ candidate name, new change name ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. Father name, mother name, date of birth, age, gender, category అయితే మెన్షన్ చేస్తే అన్నీ ఉంటాయి. సో మీరు ఏవైతే ఇందాక రాలేదో అవి ఎంటర్ చే కొత్తగా వచ్చిన వాటికి ఎంటర్ చేయండి. మదర్ నేమ్, ఫాదర్ నేమ్ అవన్నీ రిజిస్ట్రేషన్ అప్పుడే ఇచ్చారు కాబట్టి అవే మొత్తం డిస్ప్లే అవుతూ ఉంటాయి. If yes type of disability రాయండి, లేదంటే లేదు. Nationality, visible identification marks, district, pin code, state, email I D, mobile number అవన్నీ ఇచ్చి నెక్స్ట్కి అయితే కొట్టండి. నెక్స్ట్ అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్కి అయితే తీసుకెళ్తుంది. మీ హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో మెన్షన్ చేయండి. క్వాలిఫైయింగ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటో అది కూడా రాయండి ఫ్రెండ్స్. మీ అలాగే మీ స్టేటస్ ఏంటి, పాసింగ్ ఇయర్ అయిపోయిందా, ఏ బోర్డులో కంప్లీట్ చేశారు, నేమ్ ఆఫ్ the board ఏంటి, రోల్ నెంబర్ ఏంటి, పర్సంటేజా, సిజిపియా ఏదైతే అది మెన్షన్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి. నెక్స్ట్ అయితే అడిషనల్ ఇన్ఫర్మేషన్కి అయితే తీసుకెళ్తుంది. సో మీరు ఏమన్నా whether you are an ex service man armed forces అని అడుగుతుంది, నేను నో అని పెడుతున్నాను. మీరు ఏజ్ రిలాక్సేషన్ సీక్ చేస్తున్నారో అయితే అడుగుతుంది, నేను నో అని పెడుతున్నాను. ఒకవేళ ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఎస్ అనే ఆప్షన్ అయితే పెట్టి, so if yes age relaxation code అయితే ఉంటుందంట ఫ్రెండ్స్, ఆ కోడ్ని ఎంటర్ చేయమంటున్నారు. So please refer to this examination para number five point two అనేది రిఫర్ చేయమంటున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ ఎస్ ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేసుకునే వాళ్ళు చూసుకోండి. Do you have person information available accessing job opportunities in terms of D P O Ts అంటే నేను నో అని పెడుతున్నాను ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇవన్నీ ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళినట్లయితే అప్లోడింగ్ డాక్యుమెంట్ స్టెప్కి అయితే తీసుకెళ్తుంది. అడిషనల్ ప్రిఫరెన్సెస్ అయితే వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏం పెట్టుకుంటారు, మన ఆంధ్ర తెలంగాణ అయితే స్టేట్స్లో అయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయి, వాటిని చెక్ చేసుకోండి. Person with bench mark disabilities అంటే నో అని పెడుతున్నాను.
సో అన్నిటికీ ఎక్కువ నో అనే వస్తుంది ఫ్రెండ్స్ ఆన్సర్స్. స్క్రైబ్ ఏమన్నా కావాలంటే నో అని పెడుతున్నాను. మీడియం ఆఫ్ టెస్ట్ ఎందులో రాస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది మోస్ట్లీ ఇంగ్లీష్ తెలుగు ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఉంది friends. Verify medium of test అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ అయితే వచ్చేసి పోస్ట్ అప్లయింగ్, ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో మీరు ఆ పోస్ట్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయండి. సో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సియా గ్రేడ్ బియా మీరు చెక్ చేసుకోండి. సో వెరిఫై పోస్ట్ కోడ్ మళ్ళీ అదే కోడ్ని ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి. నెక్స్ట్కి వెళ్ళినట్టయితే అప్లోడింగ్ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ మీ ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ అయితే డౌన్లోడ్ అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫోటోగ్రాఫ్ అయితే వచ్చేసి నార్మల్గా ఒక థర్టీ టు ఫార్టీ కేబీ మధ్యలో అయితే ఉండాలి ఫ్రెండ్స్ ఫోటోగ్రాఫ్ అనేసి. సో ఇక్కడ చూడండి క్లియర్గా ఇచ్చారు, allowed image size ten to twenty K B J P G J P G ఫార్మేట్లో ఉండాలి సిగ్నేచర్ అనేది. సో ఇంత విడ్త్ ఆఫ్ ఇంత ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. సో సిగ్నేచర్ ఈ రెండు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళినట్లయితే ప్రివ్యూ ఫామ్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి ఫ్రెండ్స్ మీకు. సో మీరు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి, ఏమన్నా మిస్టేక్స్ చేసామా, అన్నీ కరెక్ట్గా ఎంటర్ అయ్యాయా లేదా అనేసి. సో మెయిన్ మీ నేము, మీ ఫాదర్ నేము అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి చూసుకోండి. అడిషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ ఏవి మిస్టేక్స్ చేసినా ఇక్కడ ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళేసి అక్కడ నుంచి సరి చేసుకోవచ్చు. వన్స్ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేస్తే సరి చేసుకునే ఆప్షన్ అయితే లేదు. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళండి. నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ డిక్లరేషన్ దగ్గర అడుగుతుంది ఫ్రెండ్స్, అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే టిక్ బాక్స్లో టిక్ కొట్టేసి ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ ఎంటర్ చేసి సబ్మిట్ అయితే చేయండి. ఇంతే అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ అయితే అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ఎవరైతే అప్లికేషన్ ఫీ ఉందో వాళ్ళకి application fee hundred rupees pay చేయాలి. ఉమెన్ క్యాండిడేట్ కాబట్టి అప్లికేషన్ ఫీ అయితే చూపించట్లేదు. సో మీరు ఏం చేస్తారంటే hundred rupees net banking, credit card, debit card ఏ విధంగానైనా పే అయితే చేయొచ్చు ఈ హండ్రెడ్ రూపీస్ని. సో మీరు ఆ విధంగా అయితే ఏ విధంగా పే చేయాలనుకుంటున్నారో ఆ విధంగా పే చేసేయండి. పే చేసిన తర్వాత ఒక పీడిఎఫ్ అయితే జనరేట్ అయితే అవుతుంది. అందులో మీరు అప్లికేషన్ అలాట్మెంట్ నెంబర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది మీ మెయిల్ ఐడి కూడా వస్తుంది. బట్ మీరు కూడా ఏం చేస్తారంటే ఆ పీడిఎఫ్ని ఫర్దర్గా మీ ఈమెయిల్ ఐడిలో సేవ్ చేసి అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఫర్దర్గా రిఫరెన్స్ కోసము. ఇంతే ఫ్రెండ్స్ అప్లికేషన్ ఫా application process and detail notification. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.